నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
వ‌సంత న‌వ‌రాత్రులలో శ్రీరామ రక్షా స్తోత్ర మహత్యం తొమ్మిది రోజులు మనము చదువుకుంటే మంచి ఫలితములు లభిస్తాయి. శ్రీరామ రక్షా స్తోత్రం ఓ మనోవైజ్ఞానికమైన ఔషధి. ఇందులో మానసిక రోగాల్ని దూరమై అలౌకికమగు శక్తి ఉత్పన్నమయ్యే భావాలు నిండి ఉన్నాయి. హద్దులు మీరి మీరు భయపడుతున్నప్పుడు, అశాంతి మిమ్మల్ని అణగద్రొక్కే స్థితిలో, బ్రతకాలని మీకు లేని సమయంలో, ఘోరమైన అశాంతి ద్వేషాదులతో మీ జీవనం నీరసంగా దుఃఖమయంగా ఉన్నప్పుడు, లోకమంతా దయారహితంగా పాషాండంగా గోచరించే వేళలో మీరు అవశ్య శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి. సూక్ష్మమైన ఆధ్యాత్మిక శక్తితో అవశ్యం మీరు లాభాన్ని పొందుతారు. ధనబల, విద్యాబల, బుద్ధి బలాదులు కన్నా మిన్న అయిన అధిక బలం కలిగినట్టిది ఈ స్తోత్రము. దీనివలన దుష్ట సంస్కారాలు దూరమై శుభ సంస్కారాలు జాగృతమవుతాయి. ఆశాకిరణాలు బహిర్గతమవుతాయి. వేలాది మంది శ్రీరామ రక్షా స్తోత్రము వల్ల అశాంతి, ఉన్మాదం, ఆత్మహత్య ఆదిగా గల వాటి నుండి రక్షింపబడ్డారు. దీనివల్ల శరీరం రోగరహితమవుతుంది, ఆరోగ్యం వర్ధిల్లుతుంది, మస్తిష్కము జ్ఞానతంతువులు పరిపుష్టమవుతాయి, స్మరణశక్తి తీవ్రమవుతుంది. రక్తచాపం, బ్లడ్ ప్రెషర్, హృదయ రోగాలు సమూలంగా నిర్మూలమవుతాయి. మానసిక ఆరోగ్య సంతులనార్థం దీనిని నిత్యం పారాయణం చెయ్యాలి. అనుదినం ప్రతి వ్యక్తి, ముఖ్యంగా శ్రీరామ భక్తులు పూజతో పాటు దీన్ని అభ్యసించాలి. ఈ తొమ్మిది రోజులు పారాయణం చేసినచో అఖండ ఫలితం కలుగుతుంది. నమస్తే అండి, ధన్యవాదములు.